అందరికీ నమస్కారం. నేను మీ Seshagiri Srishti, astrologer and vastu Siddhanti from Hyderabad. నేను ఈరోజు మీ ముందుకి శ్రీ క్రోధినామ సంవత్సర వృషభ రాశి వార్షిక ఫలాలు చెప్పబోతున్నాను. దయచేసి అందరూ శ్రద్ధగా వినండి. ఇక విషయానికి వస్తే ఈ రా రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడుగా చెప్పబడింది. అయితే వీరికి బృహస్పతి ఈ సంవత్సరం వ్యయంలో నుంచి జన్మరాశిలోకి ప్రవేశిస్తాడు. ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల దాని నుంచి వీరికి కొన్ని ఆర్థికమైన ఇబ్బందులు, అలాగే అనుకోని ఖర్చులు ఎక్కువగా ఉండడం గత ఏడాదంతా మీరు అనుభవించుంటారు. అధికంగా ఖర్చులు, విపరీతమైన ధన నష్టాలు, ఆర్థికపరమైన ఇబ్బందులు మీరు గత ఏడాది చవిచూసుంటారు. అయితే ఈ మాసం కొంత ఆర్థిక ఇబ్బందులు తగ్గినప్పటికీ అప్పులు చేయాల్సి కూడా రావచ్చు. కొన్ని తొందరపాటు నిర్ణయాలు, ఆర్థికంగా మిమ్మల్ని మోసం చేసే, తప్పుడు దోవ పట్టించే బంధుమిత్రులు కానివ్వండి, దగ్గరి వారు కానివ్వండి ఎక్కువగా ఉంటారు. ఆర్థికంగా మీరు ఈ మాసం ఎంతో ప్రయత్నం చేసినప్పటికీ పెద్దగా ఆదాయం సమకూర్చుకోలే సమకూర్చుకోలేరు. అలాగే ఆదాయాన్ని మీరు ఎంత పెంపొందించుకోవాలని చేసిన ప్రయత్నాలలో కూడా సఫలం కాలేకపోవచ్చు. మీకు రావాల్సిన పాత బాకీలు ఏవైతే ఉంటాయో అవి కూడా చాలా కష్టం మీద మొండిగా వసూలు అవుతుంటాయి. ఒక్కొక్కసారి వసూలు కూడా కాకపోవచ్చు. ఇక మీకు ఈ సంవత్సరం శనీశ్వరుడు కూడా అంత అనుకూలంగా లేడు. పదో స్థానంలో కర్మస్థానంలో ఉండడం వల్ల కాస్త వృత్తి వ్యాపారాలలో కూడా చాలా టెన్షన్గా ఉంటుంది, చాలా కష్టతరంగా ఉంటుంది, అభివృద్ధి కుంటుపడుతుంది. ఒక విధంగా చెప్పాలంటే ఈ సంవత్సరం అభివృద్ధి వృత్తి వ్యాపారాల్లో కుంటుపడుతుంది. చేసే వృత్తి వ్యాపారాల్లో ఎటువంటి గుర్తింపు ఉండదు. పైగా కొన్ని అవమానకర సంఘటనలు ఈ ఏడాది మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అనవసరమైన నిందలు మీ మీద మోపి మిమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తారు. ఇది ఆఫీస్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, అంతర్గత శత్రువులు మీపై చాలా కుట్రలు పన్ని మిమ్మల్ని ఇబ్బందులు పెట్టడానికి వృత్తి వ్యాపారాల్లో బాగా టెన్షన్ పెడతారు. ధైర్యంగా ఉండండి. శ్రమ అధికంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు చాలా ఎదురవుతాయి. అయినా కష్టపడి పనిచేయండి. మీకు ఈ మాసం శని, ఈ సంవత్సరం అంతా కూడా శని ప్రతికూలంగా ఉండడంతో శనీశ్వరుని ఆరాధించండి. రాహు లాభంలో ఉండడం వల్ల మీకు కొంతలో కొంత ఏదో ఒక విధంగా లాభాన్ని చేకూరుస్తాడు. ఇక ఈ ఏడాది రాజకీయ రంగం వారికి రాహు అద్భుతంగా ఉండడం వల్ల వారికి అతి కష్టం మీద అయినా సరే ఉన్నత పదవులు దక్కుతాయి, గుర్తింపు గౌరవం దక్కుతాయి. సినీ రంగం వారికి కూడా కొంతలో మంచి అవకాశాలు, అవార్డులు, రివార్డ్స్ రావడం జరుగుతుంది. విశేషప్రదంగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.